హాయ్ అండి, welcome to our channel vlogs by Alekhya. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఎయిత్ మంత్ క్యారింగ్ అని చెప్పాను కదండి. సో అయినా కానీ మనకి ఇంట్లో పనులు అయితే తప్పవు కదా. మా బెడ్రూమ్ చూడండి, మొత్తం అయితే దుమ్ము కొట్టుకోపోయిందనమాట. ఆ ఫ్యాన్కి చూడండి బూజు అయితే వేలాడుతూ ఉందన్నమాట. సో ఈరోజైతే క్లీనింగ్ పనులు స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా తప్పదు కదండి, మన ఇంట్లో పనులు అయితే మనమే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇక్కడ ఫ్యాన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. చూసారు కదా, నేనైతే వేరేగా ఏమి థింగ్స్ యూస్ చేయట్లేదు, మామూలుగా వాడే చీపురుని అయితేనే యూస్ చేస్తున్నాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. చూసారు కదా, ఎంత ఫాస్ట్గా చేసినా చేయాలి అనుకున్నా కానీ ఇంట్లో పనులు అయితే అంత ఫాస్ట్గా అవ్వవు. ఇంకా ఫ్యాన్ క్లీనింగ్ ఉంది, ఏసీ క్లీనింగ్ ఉంది, కబోర్డ్ క్లీనింగ్ ఉంది, ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా మీరు కూడా. ఇంకా ఫ్యాన్ అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా ఏసీకి పైన ఇక్కడ సైడ్ కిటికీ ఉంది, ఇంకా అక్కడంతా బూజులు అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. చెట్లయితే చూడండి, బూజు అంతా అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే నీట్గా బూజులు మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా సైడ్స్ వాల్కంతా కూడా బూజులంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి మీరు, వైట్గా ఉంది ఏందోను. ఇదైతే మంచు వల్ల వచ్చిందా వర్షం వల్ల వచ్చిందా తెలియట్లేదండి. మీకు ఏదన్నా తెలిస్తే అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఈ విధంగానే అయిపోయిందా, పెయింటింగ్ అంతా ఈ విధంగా అయిందా అనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లైట్ దగ్గర అండి. లైట్ వల్ల మీకు సరిగ్గా కనిపించట్లేదు కానీ ఇక్కడ కూడా మొత్తం బూజులన్నీ అయితే తీసేస్తున్నాను. ఇంకా పైన ఉండే సన్సైడ్ మీద ఉండే మాత్రం తీయలేదండి. ఎయిత్ మంత్ క్యారింగ్లో ఇంత వర్క్ చేయడం అంటేనే మనకి స్ట్రెస్ అనమాట. అయినా కానీ ఇంకా తప్పదు, మన ఇల్లు కాబట్టి మనం చేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూసారు కదా, తలుపులు, కిటికీలు, స్విచ్ బోర్డులు అయితే మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. మొత్తం అండి త్రీ మంత్స్కి అయితేనే ఎంత బూజు వచ్చేసిందంటే, త్రీ మంత్స్ బ్యాక్ నేను ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసింది. అప్పుడే అయితే ఎంత డస్ట్ వచ్చేసిందో. ఇక్కడ నేనైతే వెట్ వైప్స్ తీసుకున్నాను, ఇంకేది కలపలేదనమాట. వెట్ వైప్స్తోనే ఫ్యాన్ అంతా క్లీన్ చేసేసాను. డస్ట్ అయితే చాలా నీట్గా పోయేసింది అనమాట. మనం ఇంకా ఏ లిక్విడ్స్ కూడా యూజ్ చేయలేదు, ఈ వెట్ వైప్స్ ఉంటే చాలన్నమాట మన ఇంట్లో. చూసారు కదా, ఫ్యాన్ అయితే ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. మీకు ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాను చూడండి. లాస్ట్లో మీరే స్కిప్ చేయకుండా చూసారంటే మీకే అర్థమవుతుంది ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చింది ఏంటి అనేది. మీ ఇంట్లో అయితే క్లీనింగ్ కోసం ఏమి యూస్ చేస్తున్నారో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా అయితే క్లీన్ చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఫ్యాన్ క్లీనింగ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ అయితే ఏసీ క్లీన్ చేస్తున్నాను. ఏసీకి కూడా నేనైతే వెట్ వైప్సే తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఏసీ ఫ్యాన్ అంతా, ఇంకా డోర్స్ డోర్స్ కానీ ఇంకా స్విచ్ బోర్డ్స్ కానీ మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఈ విండో కానీ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఈ కబోర్డ్స్ అయితే క్లీన్ చేయాలన్నమాట. చూడండి అసలు ఎంత డస్ట్ ఉందంటే అండి, చిన్న పిల్లలు ఉండే ఇంట్లో అయితే మనం ఎంత సర్దినా కానీ ఇలాగే ఉంటుంది కదా. ఇంకా ఇవన్నీ నీట్గా సర్దుకోవాలన్నమాట. సో ఇంకైతే క్లీనింగ్ స్టార్ట్ చేస్తున్నాను కబోర్డ్స్కి. నేనైతే ఎక్కువ వాడిన వస్తువులన్నీ కూడా ఇలా కవర్కి వేసేసి పైన పెట్టేసుకుంటాను అనమాట. చాలా రేర్గా యూస్ చేసే వస్తువులు కదా, కిందంతా వద్దు అని చెప్పని అయితే అవి అయితే పైన పెట్టుకుంటాను అనమాట. సో అలాగా మళ్ళీ కొత్త వస్తువులు ఉన్నటి అన్నీ ఎక్కువ వాడినటి అన్నీ ఈ విధంగా కవర్కి పెట్టేసి పైన అయితే పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, మీరు కూడా ఇలాగే చేస్తారా? ఎక్కువ అన్ని వస్తువులన్నీ ఇలా పైన పెట్టేసుకుంటారా? తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ అండి, మీకు ఇక్కడ ఇంకో విషయం చూపించాలి. ఇక్కడ చున్నీలు అనమాట. ఈ చున్నీలు అయితే డ్రెస్సులు కూడా పోయినాయండి నా దగ్గర, కానీ చున్నీలు మాత్రం అలాగే ఉన్నాయి. సో వేరే వాళ్ళకి ఇచ్చేద్దాము, ఎందుకు ఇన్ని చున్నీలు అని చెప్పని ఈ విధంగా కవర్లు అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్న వస్తువు వచ్చేసి ఇక్కడ నెక్స్ట్ మీకు కనిపిస్తున్నాయి కదండి, ఆరెంజ్ గ్రీన్ ఆ కలర్లోటి. ఇవైతే నేను అబ్బాయి పుట్టినప్పుడు తీసుకున్నాను అనమాట. నా పెద్ద కొడుకు కోసం తీసుకున్నాను. ఇవైతే నా నేను మీషోలో తీసుకున్నాను. నాకైతే చాలా బాగా యూజ్ అయినాయి అనమాట. ఎండాకాలం అలాగా మనం గట్టిగా ఉండేటి అలాగైతే యూజ్ చేయలేం కదా, ఈ మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. అలాగే నాకైతే డైరీ రాసే అలవాటు ఉందండి. ఏదన్నా కొంచెం బాధ వచ్చినా లేకపోతే సంతోషం వచ్చినా ఈ విధంగా అయితే డైరీ రాసుకుంటాను నేను. మీరు కూడా అలాగే చేస్తారా? తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇంకైతే మొత్తం అయితే సర్దేసుకున్నాను అనమాట నీట్గా ఈ విధంగా. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదనమాట. సో నచ్చిందా మీకు? మీరైతే ఎలా చేస్తారనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. సో ఇంకైతే ఇంకా కబోర్డ్స్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను, బెడ్షీట్ అంతా క్లీన్ చేసుకున్నాను, బెడ్షీట్ చేంజ్ చేసుకున్నాను. ఇంకే మా వారి టీ షర్ట్లన్నీ కిందేనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.